అందరికీ శుభోదయం. నా పేరు ఎం అతియా. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను పురుషుల గురించి చెప్పబోతున్నాను. పురుషులు మూడు రకాలు. మొదటిది ఉత్తమ పురుష, రెండవది మధ్యమ పురుష, మూడవది ప్రథమ పురుష. ఉత్తమ పురుష తన గురించి తానే చెప్పడాన్ని ఉత్తమ పురుష అంటారు. ఉదాహరణ నేను, నాది, మేము, మాది. సొంత వాక్యం: నేను ఆదిత్య స్కూల్లో చదువుతున్నాను. మధ్యమ పురుష ఎదుట ఉన్న వ్యక్తిని గురించి చెప్పడాన్ని మధ్యమ పురుష అంటారు. ఉదాహరణ నీవు, నీది, నీకు, నీవి, మా మీకు. సొంత వాక్యం: నీవు మంచి మార్గాన్ని ఎంచుకో. ప్రథమ పురుష ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పడాన్ని ప్రథమ పురుష అంటారు. ఉదాహరణ అతడు, ఆమె, అది, ఇది, వాడు, వారు, అవి. సొంత వాక్యం: అతడు అతడు గొప్ప విద్యావంతుడు. ఈ అవకాశం ఇచ్చినందుకు మా స్కూల్ మేనేజ్మెంట్కు ధన్యవాదాలు.